నేను ఒకటే మీ అందరినీ కోరుతున్నా, ఈరోజు ఇక్కడ 1 ఎకరా 7 సెంట్లు భూమి ఇచ్చాం, 50 లక్షల రూపాయలు ఆర్థిక సహాయం చేశాం. కానీ దుర్మార్గం ఏంటంటే ఈ ప్రభుత్వం వచ్చి 5 ఏళ్ళు అయిపోతా ఉంది, సినిమా కూడా అయిపోయింది, రేపు ఎల్లుండి ఇంటికి పోతున్నారు. ఇప్పుడు కూడా దాన్ని పూర్తి చేయాలనే ఆలోచన లేకపోతే ఇక్కడ కురబ సంఘం బిల్డింగ్ కట్టలేడు, కానీ 3 రాజధానులు కడతారంటే మీరు నమ్ముతారా అని మిమ్మల్ని అడుగుతున్నా. అంటే మాటలు కోటలు దాటుతున్నాయి, చేష్టలు మాత్రం గడపే దాటడంలా. ఇతను పెద్ద హీరోగా పెద్దిరెడ్డి ఎవరు అంటున్నాడు ఆ తమ్ముడు, ఇటే పోతా ఉంటాడు, ఈ దారిలోనే పోతా ఉంటాడు.
సార్ 70 లక్షలు ఇస్తాననేసి వాళ్ళు సిద్ధంగా ఇవ్వలేదు సార్. ఊరికైనా లెటర్ ఇచ్చారు సార్, ఏమీ ఇవ్వలే వాళ్ళు. ఊరికే తప్పుడు ప్రచారం చేశారు.
తమ్ముడు, ఆ 70 లక్షలు ఇవ్వాలంటే ట్రెజరీలో డబ్బులు ఉండాలి కదా, వాళ్ళకే సరిపోతా ఉంది, వాళ్ళకే మిగలాలి కదా మీకు ఇవ్వడానికి. అది కూడా నువ్వు ఎవరు కట్టాలి?
అద్దాల పైన.
మనమే కట్టాలి కదా. ఈ పెద్దవాళ్ళకంటే మీ మీద ఎక్కువ భారం పడుతుంది, ఎక్కువ రోజులు బతుకుతారు కాబట్టి ఎక్కువ రోజులు పనులు కట్టాలా, మీరే కట్టాలా, అప్పు మీరే తీర్చాలి.